Hello friends, welcome to my channel Jaya Nadigotla. ఎన్నో రోజులు అయిపోతుంది కదా నేను స్ట్రీట్ షాపింగ్ చేసి, సో ఒకసారి సంతని వీడియో చేద్దామని వచ్చాను. అప్పటికి ఇప్పటికి సంత చాలా అంటే చాలా డెవలప్ అయింది అండ్ అన్నీ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉంటున్నాయి. ఇది అయితే ఈ వీక్ చాలా కొత్తగా తీసుకొచ్చారు చాట్ అన్నమాట. సో ఈ చాట్ అన్నీ కలిపి వేస్తున్నారు. సో నేనైతే టేస్ట్ చేయలేదు, కానీ హైజీనిక్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఆయన గ్లౌజెస్ వేసుకున్నారు కదా చేతికి. సో టైం ఇక్కడ క్వార్టర్ సిక్స్ అయింది. సో పావుతక్కువ ఆరు గంటలకి ఈ క్లైమేట్లో, ఈ లైటింగ్లో ఈ సంతని నేను చూస్తున్నాను అనమాట. సో చాలా రోజులు అయింది కదా అని చేస్తున్నాను. వన్స్ మీరు కూడా చూడండి ఏంటేంటి చేంజెస్ వచ్చాయి అన్నది, అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందో, ఎంత డెవలప్ అయింది, ఇంకా ఎక్కువగా ఐటమ్స్ని తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా బాగుంది, మీరు చూసేయండి.
నేను ఎప్పుడు ఇయర్ రింగ్స్ కొని వీడియోలో పెడుతూ ఉంటాను కదా షార్ట్ వీడియోస్లో, అవి ఇక్కడే అనమాట. Most of the ear rings నేను సంత నుంచే పర్చేస్ చేశాను. అన్నీ రీజనబుల్ అనమాట. హైయెస్ట్ కాస్ట్ అంటే ఇక్కడ hundred rupees, forty, fifty, thirty అలానే ఉంటుంది. అండ్ ఇక్కడైతే కనుక మనం చపాతీలు చేసుకునే కర్రలు, ప్లాస్టిక్ సోప్ బాక్సెస్, చిన్న చిన్న బాక్సెస్ అండ్ పోపులు పెట్టుకునేవి అండ్ మొక్కలు వేసుకునే మొక్కల కుండీలు ప్లాస్టిక్వి, చిన్న చిన్న పీటలు, కత్తులు, పప్పు గుత్తులు, గరిటెలు, చెంచాలు, క్లిప్స్ అన్నీ అమ్ముతున్నారన్నమాట. అండ్ రెగ్యులర్గా సంతకు వెళ్ళే వాళ్ళైతే వేరే బయట వస్తువులు కొనవసరం లేదు. బయటికి వెళ్ళి ఇక్కడే మంచి మంచి ఫ్రాక్స్, కాయగూరలు అన్నీ అన్నమాట, ఫ్లవర్స్ అండ్ మసాలా దినుసులు ఇవి చూసారా, అన్నీ టెన్ రూపీస్ ప్యాకెట్సే. ఎంత బడ్జెట్ అంటే హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు, అంత తక్కువ ఉంటుంది. ఇవైతే మట్టి కుండీలు, మట్టి ప్రమిదలు, ప్లాస్టిక్ డిబ్బీలు అనమాట. డబ్బులు దాచుకోవడానికి. చిన్నప్పుడైతే నేను దాచుకునేదాన్ని, ఎవరైనా దాచుకున్నారా కమెంట్ చేయండి. సో ఇదంతా క్యారేజ్ పట్టుకెళ్ళే బాక్సెస్ అనమాట. ఇవి కొన్ని జూట్ లాంటి వాటితో చేసిన బ్యాగ్స్, ఇవన్నీ పచ్చడి వేసుకునే జార్లు అండ్ పింగాణి ప్లేట్స్ అనమాట. ఇంకా ఇక్కడికి వస్తే మళ్ళీ ఇయర్ రింగ్స్ ఎందుకు అనుకుంటున్నారా, ఇక్కడ ఇయర్ రింగ్ షాప్స్ ఫోర్ పెట్టారనమాట. సో అన్నీ కవర్ చేయాలి కదా, అక్కడ లేని కొన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయి. సో అంకుల్ ఈ టాప్ని టూ హండ్రెడ్ అనే చెప్పారు. ఇది నైరా కట్ అనమాట. కాస్ట్ వచ్చి ఓన్లీ టూ హండ్రెడ్ అని చెప్పారు. బాగుంది కదా. ఇంకా అక్కడ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ అయితే హండ్రెడ్ రూపీస్ చున్నీస్ అనమాట. ఇవి కూడా టూ హండ్రెడ్ లెగ్గిన్స్. పైన ఉన్న టాప్స్ అన్నీ three hundred, four hundred, five hundred below ఉన్నాయి అన్నీను. అండ్ బార్గెనింగ్ బాగా చేయటం వస్తే మనం తక్కువకే తీసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి, ఇంట్లో వాడుకోవడానికి చెప్పులు, అలాగే చిన్నపిల్లల జుబ్బాలు, చిన్న చిన్న షార్ట్స్ అండ్ పెద్దవాళ్ళకి కూడా యూజ్ అయ్యే షార్ట్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా పువ్వులు, వీటిని మూరలు చొప్పున విడివిడిగా కూడా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడైతే చిన్న క్లిప్స్, బొట్టు బిళ్ళలు, పిన్నీసులు, మెహందీ, రకరకాల కావాల్సినవి ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా మనం వెడ్డింగ్ షూట్స్కి అండ్ నార్మల్ ఫోటో షూట్స్కి యూస్ చేసే జ్యువెలరీ అనమాట, ఇమిటేటింగ్ జ్యువెలరీ. మనం దూరంగా వెళ్ళి ఖరీదైనవి కొనుక్కోకుండా ఇక్కడే కొనుక్కొని, సో ఫొటోస్లో వీడియోస్లో బాగా పడుతుంది కాబట్టి. అండ్ ఇవి చూసారా చోకర్స్ ఎంత బాగున్నాయంటే నెక్కి సరిపోతుంది. అన్నీ టూ హండ్రెడ్ బిలో ఉన్నాయి. సో మనం ఒకసారి పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ మ్యాచింగ్ లేదు అని మానేసే బదులు ఇలా తక్కువ ఖరీదు పెట్టుకొని వీడియోస్ తీసుకొని క్లోజ్ చేసుకోవడం మంచిది అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇవి చూసారు కదా, అన్నీ ఫ్రాక్స్ అన్నమాట. ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా three hundred, four hundred, five hundred బిలోనే ఉన్నాయి. అండ్ డైలీ రెగ్యులర్ వేర్ అంతా కూడా టూ హండ్రెడ్కే దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ చాలా వరకు ten rupee bazaar, twenty rupees bazaar కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా శుద్ధ ముక్కలతో ఇంటికి గుమ్మాలకి ముగ్గులు వేసుకునే ముగ్గురాళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇవేంటంటే చిన్న చిన్న సోప్ సోప్ నట్స్ అంటారు కదా, చిన్న చిన్న బిళ్ళలు లాంటివి. అండ్ చూసారు కదా, ఇవి నైంటీస్ కిడ్స్ యూస్ చేసుకునే చిన్న పిప్పర్మెంట్ బిళ్ళలు అనమాట. ఆ పక్కన చెర్రీస్ అండ్ పోలో చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఇదే సంతలో కారం, పసుపు, వెల్లుల్లి, అల్లం, మిర్చి ఇవి కూడా ప్యాకెట్లు ప్యాకెట్లుగా దొరుకుతుందన్నమాట. సో ఇవి కూడా ఇంకో షాపు, రెగ్యులర్గా నేను తీసుకునే ఆంటీ వాళ్ళ షాప్ అనమాట ఇది. ఎంత రెగ్యులర్ అంటే ఆ మన్ ఆ వీక్ వెళ్ళకపోతే కాల్ చేసి మరి ఏమ్మా రాలేదు అని అడుగుతారనమాట. సో డైలీ వేర్కి, రెగ్యులర్ యూస్కి బాగుంటుందని ఆంటీ దగ్గర మంచి మంచి కాటన్ వేర్, అన్ని రకాల ఫ్రాక్స్ అన్నీ ఉంటాయన్నమాట. అండ్ రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు ఆంటీ. సో మనం ఎన్ని కావాలంటే అన్ని విప్పిన ఎంచుకున్న ఏమీ అనరు. సో అన్నీ మంచివే ఇస్తారు. సో మోస్ట్లీ ఈ కలర్స్ బాగుంటాయని చెప్పి ఈ ఈ త్రీ కలర్స్ మేము చూసాము. ఈ త్రీ కూడా ఒక్కొక్క ఫ్రాక్ త్రీ హండ్రెడ్ అనమాట. త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఎవరైనా M K Gold Coast and Vaishakhi Sky Park దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ సంతని విజిట్ చేయండి. ఈ సంత ప్రతి లక్షవారం జరుగుతుంది. సో మీరు విజిట్ చేయండి. ఈవినింగ్ ఫైవ్ టు నైన్ వరకు ఉంటుంది. మంచి కలెక్షన్ అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ మెయిన్లీ ఆంటీ వాళ్ళ షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇక్కడ బొంతలు, పరుపులు కూడా అమ్ముతున్నారు. రకరకాల నైటీలు, సారీస్, ఒక్కటేమిటి ఆల్ ఓవర్ ఒక సంత అంటే ఒక పెద్ద షాపింగ్ మాల్ అనే చెప్పొచ్చు. షాపింగ్ మాల్లో అయినా దొరకనిది ఉంటుందేమో కానీ ఈ సంతలో దొరకనిది అయితే ఏమీ లేదు. సో పూజ కోసం పువ్వులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
అండ్ ఇవన్నీ కూడా ఏంటి అంటే చెప్పులు అనమాట. రకరకాల చెప్పులు, పార్టీ వేర్ కూడా ఉంటాయి ఇందులో. సో మంచి మంచి చెప్పులు, షూస్ అన్నీ అన్నీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా, బిర్యానీ చేసుకునే తపేలా దగ్గర నుంచి చాయ్ పెట్టుకునే తపేలా వరకు అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఇవి సిల్వర్ కాబట్టి అంతగా ఇంట్రెస్ట్ చూపించం మేము. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా అబ్బాయిలకి యూజ్ అయ్యేవి. వన్స్ అబ్బాయిలు కూడా కావాలి అంటే విజిట్ చేయండి. అండ్ ఫ్రెష్ వెజిటేబుల్స్, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ మనం బయట సూపర్ మార్కెట్లో అక్కడ మోర్లో ఎక్కువ కాస్ట్ ఇచ్చి కొనే బదులు ఫ్రెష్వి ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఈ అంకుల్ దగ్గర నేను ఎప్పుడు కొంటాను <laughs> కొబ్బరి మిఠాయి. అంకుల్ పిలిచి మరీ ఇచ్చారు. టూ వీక్స్ నుంచి రావట్లేదని నేను వెయిట్ చేస్తుంటే అంకులే పిలిచి, అమ్మ అడిగావు కదా తీసుకో అన్నారు. రెగ్యులర్గా స్నాక్ ఐటెం ఇక్కడ కూడా తీసుకుంటూ ఉంటాను. టూ త్రీ డేస్కి సరిపడా స్నాక్స్ తీసుకుంటాను. మెయిన్గా గొట్టాలు ఉన్నాయి చూసారా, ఆ గొట్టాలు అనేవి ఇంకెక్కడా దొరకట్లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. అండ్ ఈ అబ్బాయి దగ్గర నేను ఎక్కువగా మసాలా దినుసులు అవి తీసుకుంటూ ఉంటాను. ఇది అయితే పాప్కార్న్, ఇన్స్టెంట్ పాప్కార్న్. అప్పటికప్పుడు మనకి చక్కగా వేడివేడిగా చేసిస్తారు, మన కళ్ళు ఎదురుగానే చేసి మనకి ప్యాక్ చేసిస్తారు కాబట్టి వెరీ ఫ్రెష్ అనమాట. సో అలా మనకి ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. నాకైతే మోస్ట్ ఫేవరెట్ టైం పాస్ ఏదైనా ఉంది అంటే అది ఇది అని. అండ్ ఇంకా ఇక్కడ నిమ్మకాయలు అమ్ముతున్నారు. వాటా ఇరవై రూపాయలు. చిన్నవైతే ఎనిమిదో ఎన్నో వస్తాయి, కొంచెం పెద్దవైతే ఫైవ్ వస్తాయి. కానీ నిజంగా బయట మార్కెట్ కన్నా చాలా రీజనబుల్. అండ్ ఇక్కడ చీపుర్లు, కొబ్బరి చీపుర్లు, కొండ చీపుర్లు అమ్ముతున్నారు. ఈ పువ్వులు అయితే పెట్టుకోవటానికి అండ్ చక్కగా మీ గర్ల్ ఫ్రెండ్కి ప్రజెంట్ చేయడానికి అండ్ మీ పాపలకి, మీ ఇంట్లో వైఫ్కి ఇవ్వటానికి అనమాట. ఇవన్నీ కూడా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అండ్ ఎండు నెత్తళ్ళు కూడా ఉన్నాయి. ఆల్ are నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు ఇక్కడ. వాటా ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అలా ఉంటుంది. ఈ అంకుల్ అయితే మంచి ఫ్లవర్ వాజెస్ తీసుకొచ్చారు. అన్నీ కూడా ఇంట్లో చేసిన ఫ్లవర్ వాజెస్. అండ్ ఈ పువ్వులైతే కనుక ప్లాస్టిక్ కాదు,
ఇంట్లో ఉండే ప్లాస్టిక్ బాటిల్స్, వాటర్ మగ్స్తోనే చేశారు ఈ అంకుల్. సో చూడండి ఇది ఎంత బాగుందో, యూనిక్గా ఏనుగు చెవులతో చేశారు దీన్ని, ఓన్లీ మగ్గుతో అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేస్తే మనకి రెగ్యులర్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఈ రో అంతా కూడా రైతులు వాళ్ళు పండించిన వెజిటేబుల్స్ తీసుకొస్తారు, మోస్ట్లీ వాళ్ళు పండించినవే. అండ్ ఇవి ఆల్రెడీ చూసారు కదా ఎండు చేపలు. ఇక్కడ ఈ ఒక్క ఆంటీనే కొన్ని సామాన్లు పెట్టుకొని ఆంటీ గారు అమ్ముతున్నారు. అండ్ ఇవన్నీ రెగ్యులర్గా తినే స్నాక్ ఐటమ్స్ అన్నమాట. రెండు మూడు షాపులు ఉంటాయని చెప్పాను కదా, అందులో ఇదొకటి. So different type of snacks ఉంటాయి. టెన్ రూపీస్ మార్కెట్ ఉంటుంది ఇక్కడ. టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రతిదీ.
సో ఇవైతే మనం శారీస్ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. రెగ్యులర్ చున్నీస్ అండ్ స్కార్ఫ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. స్కార్ఫ్స్ హండ్రెడ్ బిలోనే ఉంటాయి. టాప్స్ అక్కడ చూసారు కదా, ప్రైస్ పెట్టేశారు అంకుల్, ఇంతకు ముందులా కాదు ఇప్పుడు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అని చెప్పి ఫిక్స్డ్ ప్రైజెస్ పెట్టారు. సో బిలో ఫైవ్ హండ్రెడ్లోనే ఉన్నాయి కాబట్టి చాలామంది తీసుకుంటున్నారు. ఇక్కడ తిను మా సిస్టర్ అవుతుంది, తను చెక్ చేస్తుంది ఏంటి బాగున్నాయా లేదా అని చెప్పి. సో ఇది ఫ్రెండ్స్, ఇలా స్ట్రీట్ షాపింగ్లో తక్కువ ఖర్చుకి మనం ఎక్కువ సామాన్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళకు కూడా మనం కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం ఇక్కడ తీసుకోవటం వల్ల. వాళ్ళకి ఎలాంటి ఆధారం లేనప్పుడు ఇలా జీవీఎంసీ నుంచి పర్మిషన్ తీసుకొని స్ట్రీట్లో పెట్టుకుంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా పువ్వులు, ఈ పువ్వులు కూడా టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మార్కెట్లో కూడా మనం దూరంగా వెళ్ళి కొనుక్కోలేము అనుకుంటే చక్కగా ఇక్కడ మార్కెట్లో కొనేసుకోవచ్చు. రోజులు ఎంతగా మారాయంటే ఒకప్పుడు ఫ్రీగా పువ్వులు దొరికేవి, ఇప్పుడు చూసారు కదా వెయిట్ మిషన్ పెట్టి మరీ వెయిట్ వేసి మరీ పువ్వులు అమ్ముతున్నారు. అన్నిటికీ కూడా డిమాండ్ పెరిగింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది అనమాట. సో ఇక్కడ చెప్పులు చూసారా, నాకెందుకో ఈ అబ్బాయి చైల్డ్ లేబర్ అనిపిస్తుంది, I don't know completely, కానీ అందరూ పిల్లలే ఉన్నారు, ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నారు. సో వాళ్ళని పెట్టి ఇలా చెప్పులు బిజినెస్ చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. సో అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలీదు, బట్ చైల్డ్ లేబర్ అయితే మాత్రం అది చాలా వరకు తప్పు. ఇతను అతను ఉన్నారు కదా, ఆయనే అమ్మిస్తున్నారు. అండ్ ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ చెప్పులు ఉంటాయి, ఇంట్లో వాడుకునేవి, బయటకు వేసుకునేవి, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంటాయి, వన్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. ఈ మా అమ్మగారు ఇక్కడ కారం, పసుపు, మసాలా దినుసులు, మసాలా పౌడర్స్ అన్నమాట. సో అవి వేరేగా సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా షార్ట్స్, లుంగీస్, మగవాళ్ళకి యూజ్ అయ్యే బట్టలు అన్నమాట. సో ఆ టైం దాటే కొద్దీ లైటింగ్ తగ్గిపోవటం వల్ల క్లారిటీ తగ్గిపోయింది. ఇక్కడ ఆంటీ గారు కొబ్బరికాయలు, ముగ్గు వేసే ముగ్గు రాళ్ళు అండ్ చీపుర్లు అమ్ముతున్నారు. మా మమ్మీ ఎప్పటి నుంచో చెప్పింది చీపుర్లు తెమ్మని, కానీ ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్తామని తీసుకెళ్ళలేదు. సో ఇక్కడైతే ఫ్రూట్స్ అమ్ముతున్నారు. సో ఫ్రూట్స్ వ్యాన్లో తెచ్చుకొని అమ్మేసుకుంటున్నారు. బట్ ఇవి దేశీ ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు, కానీ అవి హైబ్రిడ్ అయితే తీసుకోకూడదు. ఎందుకంటే కమలాపళ్ళు హైబ్రిడ్లో చేదు వచ్చేస్తున్నాయి. రీసెంట్గా మా అన్నయ్యకి ఫుడ్ పాయిజన్ అయింది దానివల్ల అనమాట. అండ్ ఇది కొత్తిమీర, ఇక్కడైతే కొంచెం తక్కువకే దొరుకుతుంది. ముల్లంగి, అరటికాయలు అండ్ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ ఉంటున్నాయి. చూసారు కదా ఫ్రెష్వి, ఈవినింగ్ అయినా ఫ్రెష్గా ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. అండ్ వెనకతల అయితే ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ, మొక్కల కుండీలు అండ్ బకెట్లు అండ్ స్టోరింగ్ బాక్సెస్ అనమాట.
బట్టలు స్టోర్ చేసుకునేవి కూడా ఉన్నాయి. ఈ తట్టలు బుట్టలు కూడా అమ్ముతున్నారు. సో ఆల్ ఓవర్గా అయితే మనం మొత్తం సంతని కవర్ చేసేసాం ఫ్రెండ్స్. ఇది అసలు సంతలో షాపింగ్ అన్నది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి వీడియోతో కలిసే వరకు take care, bye bye, love you all, follow for more, bye.